హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అస్సలు నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. యాక్చువల్గా చాలా హెక్టిక్ ఉంది ఆఫీస్లో అయితే. వీడియోస్ చాలా షూట్ చేసుకున్నాయి ఉన్నాయి, కానీ నేను ఏంటో నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడము అసలు బద్ధకంగా అనిపించి ఇంకా అసలు నేను ఎడిట్ చేయలేదన్నమాట. అయితే ఈరోజు సాటర్డే కదా, ఈరోజు కూడా నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఆఫీస్కి వెళ్ళే ముందర జస్ట్ ఒక వీడియో అన్న పోస్ట్ చేద్దాము. డ్రాస్టిక్గా పడిపోయింది వ్యూస్. అలాగే పేమెంట్ వస్తుందని చాలామంది అడిగారు కదా, ఆ payments point zero one zero టూలో వచ్చినా కానీ అది కూడా డ్రాస్టిక్గా చేంజ్ అయిపోయింది. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. యాక్చువల్గా యూట్యూబ్లో ఏంటంటే రెగ్యులర్గా మనము అలా మన అప్ అప్లోడ్ చేస్తేనే మన వీడియోస్ మనకి మన ఛానల్ యాక్టివ్లో ఉంటుంది. సో that మనకి వ్యూస్ పడిపోవడం అని, ఇలాగ మనీలో చేంజెస్ రావడం, అంటే రెవెన్యూలో చేంజెస్ రావడము, ఇలాంటి ఇష్యూస్ ఉండవన్నమాట. ఒక టూ డేస్ గ్యాప్ వచ్చినా కానీ ఏంటో నాకు వ్యూస్ తగ్గిపోతున్నాయి. అంటే ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో నాకు ఒక two thousand three thousand views వస్తాయి. ఒక్కొక్కసారి అయితే అవి మరీ ఘోరంగా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి పడిపోతున్నాయి అన్నమాట. అలాగ లాస్ట్ మంత్ నుంచి ఇదే అవుతుంది. అసలు నేను ఈ మంత్ ఏమి మ్యాక్సిమం చాలా వీడియోస్ అప్లోడ్ చేయలేదు, చాలా డేస్ చాలా చేంజెస్ అయితే వచ్చినాయి వ్యూస్లో కూడా. సో అందుకని చెప్పేసి లాస్ట్ టూ డేస్ ఉంది కదా, మంచిగా వీడియోస్ షూట్ చేశాను. అవి మీకు ఏమేమి చేశాను ఈ రోజుల్లో చెప్దామని ఇదైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను బియ్యం కూడా జెప్టోలో తెప్పిస్తున్నానండి ఈ మధ్యన. నేను ఒకసారి ఏం చేశానంటే బ్రోకెన్ రైస్ అని ఉందంట ఆ కవర్ మీద, అంటే నేను ఆర్డర్ చేసింది నూకలు అనమాట. అసలు ఆ నూకలు అది ఇంటికి వచ్చేసరికి నాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఏంటి ఇది తెచ్చారు అని అడిగితే, మీరే కదా ఇది ఆర్డర్ చేశారు అని చెప్పి ఆ అబ్బాయి తన యాప్లో ఉంటుంది కదా అది చూపిస్తున్నాడు. అయ్యో నేను ఇది కూడా చూసుకోకుండా ఆర్డర్ చేసుకున్నానా అని అనిపించింది అప్పుడు. అప్పటి నుంచి నేను జెప్టోలో ఎప్పుడన్నా రైస్ ఆర్డర్ చేస్తే ఇది బ్రోకెన్ రైసా, బిర్యానీ రైసా, సోనా మసూరీనా అనేది చూసుకుని పర్టికులర్గా అప్పుడు ఆర్డర్ చేస్తున్నాను అనమాట. ఆ నూకలన్నము ఎన్ని నీళ్ళు పోయాలో తెలీదు, మెత్తగా అయిపోతుంది లేదంటే గట్టిగా అయిపోతుంది. మరీ మనం వరినూక ఉంటుంది కదా అలా ఉండదు, కానీ కొంచెం ఎక్కువ పెద్ద పెద్ద బ్రోకెన్ రైస్ లాగా ఉంటుంది అనమాట. అదొక ఎక్స్పీరియన్స్ లాగా. సో అది అయిపోయిన తర్వాత అమ్మో ఇలాంటివి ఎప్పుడూ ఆర్డర్ చేయకూడదురా బాబు. నేను అప్పుడు అనుకుంటాను అసలు ఆన్లైన్లో ఆర్డర్ చేయకూడదు, కొట్లో నుంచి కొనుక్కుని రావాలి అని. నాకేంటంటే కొట్లో నుంచి మనం కో కొనుక్కుంటే అదేంటో తెలియదండి, గమ్మున పురుగు పట్టేస్తుంది. ఏమో ఎందుకో నాకు కూడా తెలియదు, కానీ ఆ తెల్ల పురుగులు వస్తే వామ్మో అవి చూడ్డానికే భయంకరంగా ఉంటాయి. ఇంకా ఆ గోలంతా ఎందుకు అని చెప్పి అవి మళ్ళీ ఆరడానికి ఒక టైం పడుతుంది. అసలే మనం ఆఫీస్కి వెళ్ళే టైంలో కంగారు కంగారుగా ఏదో ఒకటి చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాను. ఈ మధ్యన అసలే గమ్మున వెళ్తున్నాను కదా, ఇంకెందుకులే అని కొట్టుకాడ నుంచి తేటలేదన్నమాట. బియ్యం కడిగాను కదా, యాక్చువల్గా బాల్కనీలో రోజ్ ప్లాంట్ అలాగే కనకాంబరం మొక్కలు ఇలా ఉన్నాయన్నమాట. మీరు చూస్తూనే ఉంటారు కదా రెగ్యులర్గా. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవన్నీ కూడా నేను కనకాంబరానికి, గులాబీ పువ్వుల మొక్కలకి పోస్తూ ఉంటాను అన్నమాట. నూరు నూరు వరహాలు కాదు, రాధా మనోహరం కూడా ఉంది. నాకైతే ఆ మొక్కని బా అది క్రీపర్ అనమాట, రాధా మనోహరం. అది పాకిచ్చాలి అని మంచిగా అనిపిస్తుంది, చూడాలి. చంద్రకాంత పువ్వులు కూడా పూస్తున్నాయండో, మర్చిపోయాను. అది వైట్ అండ్ పింక్ విత్తనాలు తీసుకొని వచ్చి వేసాను, కానీ ఏంటో మొక్కలు అయితే వచ్చినాయి కానీ పింక్ కలర్ అసలు ఇంకా చాలా సన్నగా డెలికేట్గా అలా ఉందన్నమాట. అది బతికింది, ఇంకా మొక్కలు వచ్చినాయి, కానీ ఏంటో తెలియదు, కానీ అది పువ్వులు పూయడానికి అంత ఛాన్సెస్ అయితే లేవు అని అనిపిస్తుంది నాకు. ఈరోజైతే క్యాజువల్గా, నిజం చెప్పాలంటే చాలా రోజులు బ్యాక్ వీడియో అండి. నేను ఈ వీడియో ఎడిట్ చేసుకుంటున్నప్పుడు ఓ ఈరోజు ఇది ఇది చేశాను అని అలా స్ట్రైక్ అయ్యిందనమాట. నేను మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్, అప్పుడు చెప్పాను కదా కివి తీసుకొని వచ్చాను ఫర్ the first time, అలాగే డ్రాగన్ కూడా తీసుకున్నాను అని చెప్పి ఆ వీడియోలో అవి ఈరోజు ఆ నెక్స్ట్ డే వీడియో అనమాట. ఇది ఏ కంటిన్యూషన్గానే పోస్ట్ చేస్తున్నాను, ఎక్కడా బ్రేక్స్ రాకుండా. కాకపోతే వీడియోస్లో బ్రేక్స్ రావు, కాకపోతే డేస్లో బ్రేక్స్ వస్తున్నాయి అన్నమాట. ఈరోజు సింపుల్గా అయిపోయేది టమాటా కూర వండుతున్నాను. పనమ్మాయి వచ్చి వెళ్ళిపోయింది, కాకపోతే నాకు చాలా లేట్ అయిపోయిందనమాట ఇవాళ. వాషింగ్ డిష్ వాషర్ రాత్రే వేసేసాను, ఏంటో డిష్ వాషర్లో గిన్నెలు కూడా తీసి సర్దడానికి టైం లేదు. ఈ వీక్ అయితే చాలా అంటే చాలా స్ట్రెస్ఫుల్గా అలా ఉందండి బాబు, మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోయింది. అలాగే పొద్దున్న నైన్కి వెళ్తే మళ్ళీ సాయంత్రం నైన్ నైన్ ఫిఫ్టీన్కే వచ్చేది ఇంటికి. పొద్దున్న నైన్కి ఎందుకు వెళ్తున్నాను అని అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, నైన్ థర్టీకి అలాగ బయలుదేరితే కూడా ఆ ట్రాఫిక్లో మళ్ళీ ఆఫీస్కి వెళ్ళేసరికి ten thirty quarter to eleven అవుతుంది. అది చాలా డేంజర్. ఇంకా ఇప్పటికీ కూడా ఒక one and twenty one point five years ఉద్యోగం చేస్తున్నాను నేను అన్ని ఇయర్స్ నుంచి. ఏంటో లేట్గా వెళ్తే మనల్ని కొత్తగా చూస్తారు, <laughs> వింతగా చూస్తారు. శాలరీ వస్తే ఏమో చాలా ఫస్ట్ శాలరీ వచ్చినట్టు అలా ఫీల్ అయిపోతూ ఉంటాను అనమాట నేను ఇప్పటికీ కూడా. ఇంకా అందుకని చెప్పి కొంచెం త్వరగా బయలుదేరిపోతున్నాను అనమాట.
అదేంటి అని అంటే ఆ స్ట్రెస్, ఫోన్ కాల్స్, ఒకటే సిస్టమ్ చూడడము అంతసేపు ఇలా ఉంటుంది కదా, ఇంకా బాగా టయర్డ్గా అయిపోతుందన్నమాట. ఇంటికి వచ్చి అసలు స్నానం చేసిన తర్వాత ఇంకా స్పృహ ఉండదండి నిజంగా. ఒక పక్కన ఫోన్ కానీ టీవీ కానీ చూస్తూ ఉంటే నిద్ర కునుపాట్లు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకేం చేస్తాం, వెళ్ళి పడుకుంటున్నా. ఈ మధ్య నైన్ థర్టీ క్వార్టర్ టు టెన్కే పడుకుంటున్నా. జస్ట్ ఇంటికి రావడము, స్నానం చేయడము, చపాతీలో ఏవో ఒకటి కాల్చుకునడము, తినడము, పడుకోవడము, ఇదే అవుతుంది. మళ్ళీ పొద్దున్న కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్కి మేలుకు వస్తుందన్నమాట. వాకింగ్ కూడా ఫైవ్ థౌజండ్ స్టెప్సే వేస్తున్నాను, టెన్ థౌజండ్ స్టెప్స్ వేయకుండా. అప్పుడప్పుడు పొద్దున్నప్పుడు ఖాళీ ఉంటుంది కదా, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మేడ మీదకి వెళ్ళి వాకింగ్ చేస్తున్నాను అనమాట. ఇలా గడిచిందండి అసలు ఈ రోజులైతే. చాలా హార్డ్గా అనిపిస్తుంది, కానీ తప్పదు అనిపిస్తుంది. కొన్ని రోజులు తప్పదు. ఇంకా నేనైతే నా రిటైర్మెంట్ సో అండ్ సో ఇయర్లో పెట్టుకోవాలి అని అయితే డిసైడ్ అయ్యాను. సో దేవుడి దయ వల్ల అప్పటికల్లా నాకున్న అప్పులన్నీ తీరిపోవాలని కోరుకుంటున్నాను. అలా అయిపోయిన తర్వాత ఇంత స్ట్రెస్ఫుల్ జాబ్ కాకుండా ఏదో ఒకటి చూసుకుందాము అని అయితే అనిపిస్తుంది అనమాట. క్యాజువల్గా సింపుల్గా టమాటా కూర అయితే వండేస్తున్నాను నేను. నాకు చాలా ఈజీ కూర అనిపిస్తుంది టమాటా కూర. ఒక పక్కన అన్నం కూడా పెట్టేశాను ఆల్రెడీ. ఇంకా నాకున్నది ఒక్కటే ఒక్క ఏమంటారు చాపింగ్ బోర్డ్ అండి. సో దాన్నే కడిగి కొంచెం ఎండలో పెట్టాను అనమాట. ఆ వాష్ ఏరియాలో కొంచెం కొంచెం కాదు బాగానే ఎండ వస్తుంది. ఇంకా అక్కడ పెట్టాను. ఇంకా ఈ లోపల కాఫీ డికాషన్ పెడదామని చెప్పేసి కాఫీ మిషన్ అయితే ఇందులో వేసాను కదా. యాక్చువల్గా నాకు కాఫీ డికాషన్ తీసుకుంటాం కదా, అది కూడా ఎప్పటికప్పుడు కడిగేయడం బాగా అలవాటండి. ఏంటో అలా కడిగితేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది నాకు. ఇంకా అది తీసాను. ఇది నాకు బేసిక్గా ఫిల్టర్ కాఫీ అని అంటే చాలా ఇష్టము. నేను ఇది వరకు ఫిల్టర్ కాఫీ బాగా చేసేదాన్ని. అది నేను వరుణ్కి ఇచ్చాను, అది నా జ్ఞాపకంగా ఉంచుకుంటాడు అని చెప్పి. వరుణ్ వాడుతున్నాడో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే అస్తమాట గుర్తు చేసుకుంటాను వరుణ్ని. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు కుదిరిందనమాట నాకు ఫిల్టర్ కొనుక్కోవడానికి. ఇంకా ఇదైతే బాగానే వాడుతున్నాను ప్రెజెంట్ అయితే. ఇంకా ఫిల్టర్ అయితే చేస్తున్నా. లాస్ట్ టైం నేను ఇది కొన్నప్పుడు నేను మీకు చూపించాను కదండి, అసలు ఇది ఎలా వాడతాము ఏంటి ఎలా పడుతుంది ఫిల్టరు అదంతా. నేను కూడా ఇలా చూసి ఓ ఇలా వస్తుందా అని అయితే అనిపించింది అనమాట. ఇంకా ఫిల్టర్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఉంది కదా, ఈ ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, కివి అలాగే డ్రాగన్, ఇవైతే కట్ చేస్తున్నాను అనమాట. అవి కట్ చేసి ఈరోజు ఆఫీస్కి తీసుకెళ్ళాను. డ్రాగన్ అయితే తీసుకెళ్ళలేదు, కానీ కివి అయితే తీసుకొని వెళ్ళాను అనమాట. చాలా సెన్సిటివ్గా ఉందండి బాబు కివి. యాక్చువల్గా నేను కివీని వీడియోస్లో చూస్తూ ఉంటాం కదా యూట్యూబ్లో, మధ్యలో గ్రీన్ ఉంటుంది, కానీ ఇది రెడ్ ఉండేసరికి ఊరిని ఇదేంట్రా బాబు, ఇది అసలు ఒరిజినల్ కివియా లేకపోతే డూప్లికేట్ కివియానా అనిపించిందండి నిజంగా. ఏమో మరి శ్రీ చెప్పింది పింక్ కలర్ ఉన్న కివి బాగుంటుంది అక్క అని చెప్పి, పింక్ కాదు సారీ వైట్ కలర్ది అనుకుంటా చెప్పింది. కానీ గ్రీన్ కలర్ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి. తర్వాత జెప్టోలో గ్రీన్ కలర్ ఉండేది అనుకుంటా, అది వచ్చింది ఆర్డర్ చేస్తే. అయితే అది చాలా పుల్లగా ఉంది, మేబీ అవి ఇంకా మొగ్గాలనుకుంటా. గ్రీన్ కలర్ ఉంటే లోపల అది చాలా పుల్లగా ఉందన్నమాట. సో ఇంత డిఫరెన్స్ ఉంటుందా అని అనిపించింది. ఇది వచ్చేసి నేను స్టార్లో తీసుకొని వచ్చాను. ఇవి ఏంటంటే చాలా మెత్తగా ఉన్నాయి, ఎక్కువ ముగ్గిపోయినాయి అనుకుంటా ఇవి. ఇవి చాలా మెత్తగా ఉన్నాయి, కొంచెం సెన్సిటివ్గా కట్ చేయాల్సి వచ్చిందనమాట. ఆ తొక్కలు తీయడం కూడా ఒక ఆర్ట్ అండి బాబు. ఏమో చూడడానికి సపోటా కాయలాగా ఉన్నాయి, తొక్కలేమో ఎంత తీసినా పీలర్తో రావట్లేదు. అదేమో మన నిజం చెప్పాలంటే టూ హండ్రెడ్కి త్రీ కాయలు వచ్చినాయండి. నాకేమో ఎక్కువ తొక్క తోలొచ్చేస్తుందేమో అని అదొక టెన్షను. డబ్బులంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ఎవరికైనా ఇష్టమే కదా. నేను కూడా అలాగే పిసినగొట్టే దానిలాగా కొన్ని కొన్ని చోట్ల బాగానే బిహేవ్ చేస్తాను. నేను చెప్పాను కదా పీల్ చేసేటప్పుడే ఇవి ఇంత సెన్సిటివ్గా ఉన్నాయని, అందుకే అంత జాగ్రత్తగా కట్ చేస్తున్నాను అనమాట, నలిగిపోతాయేమో అని చెప్పి. తినేటప్పుడు ఎలాగ నలిగిపోతాయి, కానీ నాకు ఫస్ట్ టైం కట్ చేస్తున్నాను కదా ఇంత ముచ్చటేసింది అని చెప్తున్నాను అంతే. ఏంటి ఓవర్ యాక్షన్ అని అనుకోకండి, బట్ ఎస్ నేను for the first time kiwi తెచ్చాను, కివి తిన్నాను ఈరోజే. ఇది తినిన తర్వాత నేను గ్రీన్ కలర్ కివీని కూడా అసలు ఇంచక్క ఇదే టేస్ట్లో ఉంటుందేమో, అబ్బా ఇంత తక్కువ రేటుకి వచ్చేసింది జెప్టోలో, అనవసరంగా నేను స్టార్లో తెచ్చాను, రెండు వందలకి మూడు కాయలు, ఇలాగే మూడు కాయలు జెప్టోలో just seventy nine or eighty nine rupees అనవసరంగా తెప్పించాను అని అనుకున్నాను. కానీ దానికి దీనికి నక్కకి నాగలోకానికి డిఫరెన్స్ ఉంటుంది అని అంటారు కదా, అంత డిఫరెన్స్ ఉందన్నమాట. అవి పచ్చిగా ఉండటం వలన అసలు చాలా చిర ఏమంటారు ఏంటి పుల్లగా అలాగ ఉన్నాయన్నమాట. వామ్మో అనుకున్నవి అయితే స్వీట్గా ఎంత బాగున్నాయి, సపోటాకాయల్లాగా ఉన్నాయన్నమాట. సో ఇంకా కివి అయితే కట్ చేసేసి జస్ట్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను.
ఇప్పుడు వచ్చేసి డ్రాగన్, ఇది forty nine rupees fifty nine rupees తీసుకున్నారు స్టార్లో. మా ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు వందకు మూడు అని అంటారు. చాలా చిన్నగా ఉంటాయి, ఒక్క ముక్కు ఉంది కదా అంత ఉంటుంది అనమాట. నేను చాలామంది దగ్గర విన్నానండి, అసలు డ్రాగన్ ఫ్రూట్ టేస్టే ఉండదు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. కానీ నేను కూడా ఇది కట్ చేసేటప్పుడు అలాగే అనుకున్నాను. కానీ తింటే తినే కొద్దీ తీయ తీయగా తగులుతుంది. ఆ విత్తనాలే చాలా మట్టుకి ఉన్నాయి అని అనిపించింది. కాకపోతే డ్రాగన్ ఇలాగే కట్ చేస్తారా అండి, మర్చిపోయాను అడుగుతాం, నాకు తెలీదు, చెప్పాను కదా ఫర్ the first time ఈ రెండు తెచ్చాను అని. సో ఇవి తినేటప్పుడు చాలా బాగా అనిపించింది, మంచిగా తీయ తీయగా అలా అనిపించింది అనమాట. సో ఇంకా ఇవి కూడా కట్ చేసేసి ఒక బాక్స్లో వేసేసి, ఇవి తీసుకొని వెళ్ళలేదు, సాయంత్రం తిందాంలే అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది తినే కొద్దీ తినగా తినాలి అని అనిపించింది. ఇంకొకటి ఏంటంటే దీనికి విత్తనాలు ఉన్నాయి కదండి, నేను ఏం చేశానంటే ఈ విత్తనాలు పాడేయకుండా అవన్నీ కుండీల్లో వేసాను. చూద్దాము అసలు విత్తనాలు మొక్కలు వస్తాయా రావా అనేది. కాకపోతే ఏంటంటే డ్రాగన్ ముళ్ళులు ఉంటాయని చెప్పేసి విన్నానండి, యూట్యూబ్లోనే చూశాను. మళ్ళీ అలా ముళ్ళులు ఉంటే మన ఇంట్లో పెంచుకుంటే బాల్కనీలో మళ్ళీ గుచ్చుకుంటాయి కదా అని అదొక టెన్షను. చూడాలి అసలు ఏం జరుగుతుంది అనేది. ఇంకా డ్రాగన్ కూడా కట్ చేసేసిన తర్వాత ఈ విత్తనాలను తీసుకొని వెళ్ళి కుండీలో వేసేసాను. ఇంకా మిగతా తొక్కలన్నీ కూడా తీసేసి చెత్తబుట్టలో వేసేసాను అనమాట. ఇంక ఇక్కడైతే బాక్స్ పెట్టేసుకుంటున్నాను. టమాటా కూర వండానండి, చెప్పాను కదా ఒక్కొక్కసారి మాడిపోతూ ఉంటుంది కానీ ఒక్కొక్కసారి బాగానే వండుతాను. ఇంకా అన్నం లంచ్ బాక్స్ అంతా పెట్టేసుకుంటున్నాను అనమాట. బేసిక్గా నాకు కూర ఏమీ లేకపోయినా కానీ నాకు జస్ట్ పెరుగన్నం ఉన్నా సరిపోతుంది, పచ్చడి ఏదో ఒకటి నంచుకొని తినేయచ్చు. కాకపోతే ఇంకా ఇప్పుడే ఇప్పుడు ఒళ్ళొంగుతుంది కాబట్టి కూరలు వండుకుంటున్నాం. మోరోవర్ శీతాకాలం ఒకటి కదా, పెరుగన్నం కూడా కంపల్సరిగా నేను తీసుకొని వెళ్తాను అనమాట. శీతాకాలం వానాకాలం ఇలాంటి డిఫరెన్సెస్ ఏమీ ఉండవు, పెరుగన్నం ఎప్పుడైనా తినేయచ్చు కదండి. నాకైతే ఇది ఒక్కటి ఉన్నా సరిపోతుంది. ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టేసుకుని ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఈ లోపల నాకు టైం చాలా ఇంపార్టెంట్, ఒక్క నిమిషం కూడా అసలు నాకు ఎంత ఇంపార్టెంట్ అంటే నైన్ ఫైవ్కి బయలుదేరాలి, నైన్ సిక్స్కి, అమ్మో నైన్ సిక్స్ అయిపోయింది ఇంకో గమ్మున గమ్మున బయలుదేరిపోవాలి అని టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలాగ గమ్మున గమ్ముని రెడీ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటాను. ఒక్కొక్కసారి నాకే అనిపిస్తుంది నేను అసలు ఇంత గమ్మున వెళ్తాను కదా మళ్ళీ ఎక్కడన్నా పడతానేమో అని భయం వేస్తుంది. ఆల్రెడీ నేను అలాగ పడ్డాను అనమాట.
ఇంకా బాక్స్ అయితే బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను, ఆఫీస్కి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది. ఇంకా స్నానం చేసేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవడమే అనమాట. ఇంకొకసారి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేశాను అనేది షూట్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ నాకు అస్సలు టైం సెట్ అవ్వట్లేదండి. నేను చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను, coming back to home videos ఇలాంటివి చాలా ఉంటాయి, కానీ టైం సెట్ అవ్వట్లే. ఇంకొక వీడియోతో కలుస్తానండి, అంతవరకు బాయ్.